Hi everyone, welcome back to our channel Vasanthi talks. ఈరోజు నేను మినప వడియాలు ఎలా పెట్టాలో చూద్దామండి. సమ్మర్ కదా, ఎండలు యమాగా ఉన్నాయి. అయితే ఈ ఎండల్ని మనం ఉపయోగించుకోవాలంటే చక్కగా వడియాలు పెట్టుకోవచ్చు. ముందుగా నేను ఒక గ్లాసు మినపప్పుని 4 గంటలు కానీ ఓవర్ నైట్ కానీ నానబెట్టుకోవాలి. నేను ఓవర్ నైట్ మొత్తం ఒక రాత్రంతా నానబెట్టాను. శుభ్రంగా కడిగి నానబెట్టి అయితే ఇలా నానింది. దీన్ని శుభ్రంగా కడుక్కొని నేను వెట్ గ్రైండర్లో వేసుకుంటున్నాను. మెత్తగా రుబ్బుకోవాలండి. ఈ వడియాలు రావాలంటే కనుక చాలా మెత్తగా రుబ్బుకుంటేనే వడియాలు వస్తాయి. పిండి పప్పు వేసేటప్పుడు కూడాను నీళ్లు పడకుండా బాగా వడపోసి వేయాలి. గారెల పిండి రుబ్బుకున్నట్టు రుబ్బుకోవాలన్నమాట. ఇంకా మెత్తగా రుబ్బుకుంటే ఇంకా బాగుంటుంది. మొత్తం పప్పు అంతా వేసేసుకొని మెత్తగా రుబ్బుకోవాలి. సమ్మర్లోనే కదండి మనము ఇలాంటి వడియాలు అవి పెట్టుకోగలుగుతాం, తర్వాత అవకాశం ఉండదు. 45 డిగ్రీస్ ఉండేది సమ్మరే. ఈ సమ్మర్ అదిరిపోతుంది కదా మనకి, దాన్ని యూటిలైజ్ చేసుకుందాం. ఇప్పుడు పప్పు బాగా మెదిలిపోతుంది అన్నప్పుడు మనం కొంచెము పచ్చిమిరపకాయలు, జీలకర్ర, అల్లము వేరేగా తీసుకొని మిక్సీలోని పట్టుకోవాలండి. ఇదిగోండి, నేను అంత పప్పుకి కొంచెము గుప్పెడన్ని పచ్చిమిరపకాయలు తీసుకున్నా, జీలకర్రను ఒక ఇంచు అల్లం కూడా తీసుకొని మిక్సీ కొట్టానమాట. ఇది మిక్సీ పట్టుకున్నది తీసుకెళ్ళి మళ్ళీ మనం ఆ పప్పులో వేసేసుకోవాలి. అప్పుడు బాగా కలుస్తుందనమాట. మనము పప్పులో వేసి చేత్తో కలిపే కంటే ఇలాగా పప్పు రుబ్బుతున్నప్పుడే వేసేసుకుంటే బాగా కలుస్తుంది. మనకి తింటున్నప్పుడు స్పైసీగా, కొంచెం టేస్టీగా, ఫ్లేవర్ బాగుంటుంది. ఈ వడియాలు మనము కూరగా కూడా వండుకోవచ్చు. లేదంటే కనుక మనము ఎప్పుడన్నా రసము, పప్పుచారు పెట్టుకున్నప్పుడు సైడ్న పెట్టుకొని వేపుకోవడానికి కూడా చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడు మనము కొంచెం పప్పు జారుగా అవడానికి సాల్ట్, తగినంత సాల్ట్ వేసుకుంటే పప్పు కొంచెము జారు అవుతుందన్నమాట. అలా అని చెప్పి లూజ్గా కాదు, పఫీగా అవడానికి చాలా స్మూత్గా ఇలాగ నురగలాగా వస్తుంది అనమాట. అలా రావాలి పప్పు రుబ్బితే. అంతా మెత్తగా వస్తేనే ఈ వడియాలు చాలా బాగుంటాయి. అదిగోండి ఆ విధంగా. ఇప్పుడు అంతా తీసేస్తున్నాను. పిండిని తీసుకొని ఒక బౌల్లోకి తీసేసుకుంటున్నా.
పప్పు తీసేసుకున్నాక మనం ఏ క్లాత్ మీద అయితే వడియాలు పెట్టాలనుకుంటున్నామో ఆ క్లాత్ని ఒకసారి తడుపుకోవాలండి.
ఓకేనా?
బాగా తడుపుకొని మరీ నీళ్లు లేకుండా గట్టిగా పిండుకోవాలి.
గట్టిగా పిండేసి.
ఇలా పిండేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వడియాలు పెట్టుకోవడానికి పిండి కొంచెం నీళ్లు తీసుకోవాలన్నమాట. నీళ్ళు ఎందుకంటే కొంచెం తడుపుకోవడానికి. అదిగోండి, చాప వేసి కొంచెం క్లాత్ వేసి శుభ్రంగా పరిచాను. నేను పరిచేటప్పటికే ఈ ఎండకి ఆ తడిపిన క్లాత్ కాస్త ఆరిపోతుంది. అందుకని పెట్టేటప్పుడు ఏ ఏరియాలో పెడుతున్నానో అక్కడ కొంచెం కొంచెం వాటర్ చల్లుకొని ముద్దలుగా తీసుకొని ఇలా చిన్ని చిన్నిగా తీసి పెట్టాలన్నమాట చక్కగాను. కొందరేమో పాల కవర్లోని కోన్లా చేసి అందులో పిండేసి పెడుతున్నారు. నాకు ఇలా చేత్తో పెట్టుకుంటేనే ఇష్టము, అందుకని చెప్పి నేను ఇట్లాగే పెట్టాను.
చిన్ని చిన్నిగా వీడియో చేస్తుంది పని.
మీరు ట్రై చేయండి. ఈ సమ్మర్ని యూటిలైజ్ చేసుకోండి. ఒక 6 to 8 months ఈజీగా ఉంటుంది. మధ్యలో అప్పుడప్పుడు మనం కాస్త ఎండలో పెట్టుకుంటూ ఉండాలి, లేకపోతే పాడయ్యే ఛాన్సులు ఉంటాయి.
గుడ్డ కాదు కదా వడియం.
ఇలా చిన్న చిన్నగా పెట్టుకోవాలి. ఇప్పుడున్న ఎండకి ఆల్మోస్ట్ ఒక డేలోనే ఎండిపోతున్నాయి.
వీళ్ళు ఎవర్రా బాబు ఎండలో పెట్టుకుంటున్నారు అనుకుంటారు.
ఇలా క్లాత్ని తడుపుకుంటా కొంచెం కొంచెం మనము చిన్ని చిన్నిగా ఇట్లాగా పెట్టేసుకోవాలన్నమాట.
పెడుతున్న తీకే మాటి మాటికి ఇలా చేయి తడుపుకోవాలని తీసుకునేటప్పుడు పిండి.
అంతే, ఈవినింగ్ కల్లా మనకి వడియాలు రెడీ అయిపోయినాయి. కొంచెం క్లాత్ని వెనక్కి తిప్పి కొంచెం నీళ్లు చల్లి ఇలాగా వడియాలు తీసేసుకుంటే రెడీ అయిపోయినాయి మన వడియాలు. ఇవి మరుసటి రోజు మళ్ళీ ఎండలో కొంచెంసేపు పెట్టాలండి. పెడితేనే ఏమన్నా తేమ కానీ ఏమన్నా తడి కానీ ఉన్నా అవి ఎండిపోతాయి, చక్కగా కరకరలాడుతూ ఉంటాయి. పప్పులోకి, పప్పుచారులోకి, రసంలోకి సూపర్ డూపర్గా ఉంటాయి. మీరు ఎండ పోసుకుంటే 8 మంత్స్ దాకా ఈజీగా ఉంటుంది. నచ్చిందా? అయితే మీరు ట్రై చేయండి. బాయ్ అండి.